Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో కానిస్టేబుల్ మెయిన్స్లో, ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్లో జనరల్ సైన్స్ యొక్క వెయిటేజ్ అనేది మనకు 30 మార్కులకు ఉంటుంది. జనరల్ సైన్స్ అనగానే మనకు ఈ యొక్క బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనే సబ్జెక్టులు మనకు ఉంటాయి. మరి ఈ యొక్క టోటల్గా వెయిటేజ్ చూస్తే 30 మార్కులు. మరి ఈ వీడియోలో నేను చెప్పేది ఏమిటంటే బయాలజీ నుండి, అంటే వృక్షశాస్త్రము, జంతుశాస్త్రం నుండి ఈ యొక్క రెండు సబ్జెక్టుల నుండి మనకు బయాలజీ నుండి టోటల్గా 15 ప్రశ్నలు అయితే వస్తున్నాయి. ఓకేనా? టోటల్గా బయాలజీ నుండి, ఓకేనా, 15 ప్రశ్నలకు గాను, ఓకేనా, మనం మంచి స్కోరు, ఒక బెస్ట్ స్కోర్ చేయాలంటే ప్రశ్నలు కేవలం వెయిటేజ్ మాత్రమే కాకుండా, ఏదైనా ఒక ఎగ్జామ్లో మనకు వెయిటేజ్ మాత్రమే కాకుండా, అదేవిధంగా బిట్టుపడి ఏరియా మాత్రమే కాకుండా బిట్టు ఎలా పడుతుంది, ఎక్కడి నుంచి పడుతుంది అనేది కూడా తెలుసుకోవడం చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కాబట్టి మనం ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన టేబుల్స్, మనకి ఎక్కువగా ప్రశ్నలు 1-2 ప్రశ్నలు మనకు ఖచ్చితంగా కానిస్టేబుల్ ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, 16, 18, అదేవిధంగా ప్రిలిమ్స్, మెయిన్స్ మొన్న జరిగిన ప్రిలిమ్స్లో ఒకసారి చూడండి, పట్టికల నుండి, టేబుల్స్ నుండి మనకు ప్రశ్నలు అడుగుతున్నారు, 1 లేదా 2. మరి ఆ యొక్క ప్రశ్నలు మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి, బెస్ట్ స్కోర్ సాధించాలి అంటే మనము ఈ యొక్క నేను చెప్పే ఈ వీడియోలో చెప్పే కొన్ని ముఖ్యమైన బయాలజీకి సంబంధించి టేబుల్స్, పట్టికలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీటిని పర్ఫెక్ట్గా అయితే మీరు చదవాలి ఫ్రెండ్స్. ఓకేనా? డిస్క్రిప్టివ్గా చదవండి. ఓకేనా? ఏదో bit to bit, line to line మామూలుగా సింగిల్ లైన్గా చదవకుండా వీటిని ఎలా చదవాలంటే టోటల్గా మనం డిస్క్రిప్టివ్లో మనకు ఈ యొక్క అకాడమిక్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఎలా చదువుతామో ఆ విధంగా చదవండి. ఈ యొక్క 10-12 అంశాలు మీరు పర్ఫెక్ట్గా చదివితే వచ్చే 2-3 ప్రశ్నలకు ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా? అందులో ఫస్ట్ది వచ్చేసి చూడండి, బయాలజీ ఫస్ట్ది వచ్చేసి అసంతృప్త క్రొవ్వు ఆమ్లాలు, అదేవిధంగా సంతృప్త కొవ్వు ఆమ్లాలు. అంటే దీనికి సంబంధించి మనము ఖచ్చితంగా మనకు బిట్టు పడుతుంది అన్నమాట. మరి ఇలాంటి ప్రశ్నలు మనం ఏం చేయాలి, నేను క్లియర్గా మీకు చూపిస్తాను. మీ దగ్గర winners publication book general science సంబంధించి ఉన్నట్లయితే 2017-18లో తీసుకున్నట్లయితే ఆ బుక్ మీ దగ్గర ఉంటే నేను క్లియర్గా మీకు చూపిస్తాను. సంతృప్త కొవ్వు ఆమ్లాలు, అదేవిధంగా అసంతృప్త కొవ్వు ఆమ్లాలు, దీనికి సంబంధించి పట్టిక వచ్చేసి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అసంతృప్త కొవ్వు ఆమ్లాలు, ఈ యొక్క సంతృప్త కొవ్వు ఆమ్లాలు, ఈ రెండు వచ్చేసి పర్ఫెక్ట్గా మీరు థీరీ అంటే లైన్ టు లైన్ సింగిల్ లైన్గా చదవద్దు. వీటిని పర్ఫెక్ట్గా చదివినప్పుడు మీకు అక్కడ క్వశ్చన్ ఎలా ఇచ్చినా కూడా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఇది ఫస్ట్ టేబుల్. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు వాయు శ్వాసక్రియ. ఓకేనా? వాయు శ్వాసక్రియ, అదేవిధంగా అవాయు శ్వాసక్రియ, దీనికి సంబంధించి టేబుల్ వచ్చేసి ఇదండి. ఓకేనా? మీరు ఈ యొక్క 201 పేజ్ అండి, 201 పేజ్లో ఉంటుంది వాయు శ్వాసక్రియ, అవాయు శ్వాసక్రియ. ఈ యొక్క టేబుల్ మీరు పర్ఫెక్ట్గా చదవాలి. పర్ఫెక్ట్గా చదివితే ఖచ్చితంగా బిట్టుపడే అవకాశం ఉంటుంది. ఒకసారి 2000 మనకు ఒకసారి మీరు ప్రీవియస్ పేపర్స్ చూడండి, మొన్న జరిగిన పేపర్ కూడా ఒకసారి మీరు క్లియర్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అదొక టేబుల్. నెక్స్ట్ వచ్చేసి ధమనులు, సిరలు.
ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్ కూడా. కాబట్టి ఈ టేబుల్ ధమనులు సిరలు, ఇందులో ఏది డిఫరెంట్, ఈ యొక్క భేదాలు ఏంటి, ఈ యొక్క తేడా ఏముంది అనే ఈ అంశంపై కూడా ప్రతి ఒక్క లైన్ టు లైన్ కూడా మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలి. అంటే వీటన్నిటిని కూడా మీరు ఒక డిస్క్రిప్టివ్గా చదవండి. ఇది ఒక టేబుల్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మరొక టేబుల్ చూసినట్లయితే విసర్జక అవయవాలు జంతువులు. ఓకేనండి, విసర్జక అవయవాలు జంతువులు అంటే ఏ జంతువులు విసర్జకము అవయవం అనేది ఉంటుంది అంటే అది క్లియర్గా చూద్దాం మనం. 217 పేజ్ చూసినట్లయితే మనకు క్లియర్గా ఉంది చూడండి. విసర్జక అవయవాలు అంటే ఏ జంతువులో సంకోచ రిక్తికలు, అమీబా పారామిషియంలో, పోరిఫెరా సిలెంట్రేటాలో జ్వాలకణాలు, అదే నెఫ్రిడియా వానపాము జలగలు. ఈ విధంగా ఈ యొక్క టేబుల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అడుగుతున్నారు. ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ టేబుల్ వచ్చేసి 296 పేజీ మనకు కిరణజన్య సంయోగక్రియ శ్వాసక్రియ మధ్య యొక్క తేడాలు డిఫరెన్స్ అనేది చూసినట్లయితే క్లియర్గా చూపిస్తాను అది కూడా. కాబట్టి ఈ విధంగా వచ్చే ప్రశ్నలు అయితే మీరు అస్సలు వదిలిపెట్టద్దు. మనం మంచి స్కోర్, బెస్ట్ స్కోర్ చేయాలంటే ఇలా అడిగే ప్రశ్నలను అంటే ఈ టేబుల్స్ మీరు పర్ఫెక్ట్గా చదువుకుంటే సరిపోతుంది. ఓకేనా. కిరణజన్య సంయోగక్రియ ఇక్కడ ఉందండి, క్లియర్గా చూడండి. కిరణజన్య సంయోగక్రియ అంటే పేజీ నెంబర్ 296 అండి. కిరణజన్య సంయోగక్రియ యొక్క టేబుల్, శ్వాసక్రియ, ఈ రెండు యొక్క టేబుల్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా వీటి నుంచి ప్రశ్న పడుతుంది. 2018 మెయిన్స్లో ఈ యొక్క పట్టిక నుండి ప్రశ్న పడడం జరిగింది, ఒకసారి చూడండి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు కేంద్రక పూర్వకణం, నిజ కేంద్రక పూర్వకణం, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది కూడా మనం చూసినట్లయితే టేబుల్ ఉంటుంది. ఇదిగోండి టేబుల్ 308, పేజ్ నెంబర్ 308. ఓకేనండి. కేంద్రక పూర్వకణం, నిజ కేంద్రక కణం, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా బిట్టు పడుతుంది. ఒకసారి 16లో చూడండి, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో ఒకసారి మీరు గమనించినట్లయితే వీటి నుంచి ప్రశ్న అనేది పడడం జరిగింది. ఓకేనా. ఇది ఒక టేబుల్. మరి నెక్స్ట్ చూసినట్లయితే సమయ విభజన, క్షయకరణ విభజన, దీని నుంచి మనకు ఖచ్చితంగా బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అందులో నో డౌట్ అండి. కాబట్టి ఈ యొక్క టేబుల్ కూడా చాలా సమగ్రంగా చదివే ప్రయత్నం చేయండి. సమయ విభజన, క్షయకరణ విభజన. ఓకేనండి. ఈ యొక్క టేబుల్ అస్సలు వదిలిపెట్టద్దు. ఓకేనా, దయచేసి వదిలిపెట్టద్దు. ఈ యొక్క నేను చెప్పే వీడియోలో, ఈ చెప్పే వీడియోలో యొక్క టేబుల్స్ అన్నీ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. విసరణ, ద్రవాభిసరణ, అదేవిధంగా దీనికి సంబంధించి మనకు బాష్పోసేకం, బిందుస్రావం, ఇవన్నీ కూడా మనకు అక్కడే ఉంటాయి. ఈ అన్నీ కూడా ఆ యొక్క నిర్వచనాలు, డెఫినేషన్స్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. చాలా చాలా అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా చూడండి, ఇదిగో ద్రవాభిసరణ. ఓకేనా, ద్రవాభిసరణ, అదేవిధంగా విసరణ, బిందుస్రావం. ఓకేనా, అదేవిధంగా బాష్పోసేకం. ఓకేనా, మోస్ట్ ఇంపార్టెంట్ అనేది బాష్పోసేకం. ఇది ఉంది కదా బాష్పోసేకం. ఈ యొక్క అంశాలపై ఈ యొక్క డెఫినేషన్ నిర్వచనం చేసుకోవాలి. వీటి గురించి డిస్క్రిప్టివ్ లెవెల్లో అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్ లెవెల్లో మీరు చదవాలి. నేను చెప్పే ఈ యొక్క టేబుల్స్ 12 టేబుల్స్ ఉంది ఇక్కడ టోటల్గా, అన్నీ కూడా ఆ విధంగా చదవాలి. ఓకే, నెక్స్ట్ 286లో కాండ రూపాంతరాలు, 286లో కాండ రూపాంతరాలు ఉంది. అది కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈ చిన్న టేబుల్ అండి ఇది, చిన్న టేబుల్, కాండ రూపాంతరాలు, ఓకేనా? వాయుగత కాండ రూపాంతరాలు, ఉపవాయుగత, భూగర్భ, ఓకేనా? ఈ యొక్క ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఇవి ఏ కాండ రూపాంతరం అంటే ఏ రూపాంతరానికి చెందినవి అని ఈ విధంగా అడగచ్చు. కాబట్టి టేబుల్ మోస్ట్ ఇంపార్టెంట్, మర్చిపోవద్దు. వీటి నుంచి రాదులే పడదులే అని అనుకోవద్దు, దయచేసి ఖచ్చితంగా చదవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూసినట్లయితే కాంతి దశ, నిష్కాంతి దశ. ఆల్రెడీ అక్కడ మనకు కిరణజన్య సంయోగ క్రియ దగ్గర మనమైతే ఆ యొక్క అంశంపై ఆ యొక్క పేజ్లో కూడా మనం చూడడం జరిగింది. ఒకసారి అది కూడా మరొకసారి చూద్దాము. ఇదిగోండి, కాంతి దశ ఉంది, నిష్కాంతి దశ అంటే కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ ఈ యొక్క టాపిక్లోనే చూడండి. ఇక్కడ దీని గురించి కంప్లీట్గా ఇక్కడ చిన్న 3 లైన్స్ మాత్రం ఇక్కడ టేబుల్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ సమాచారం మనకి ఇక్కడ ఉంది. నిష్కాంతి దశ, ఓకే, డార్క్ ఫేస్, అదేవిధంగా మనకు కాంతి దశ అంటే యొక్క లైట్ ఫేస్, ఓకేనా? ఈ యొక్క కాంతి దశ, ఈ యొక్క నిష్కాంతి దశ, ఈ యొక్క టేబుల్ అంటే సమగ్రంగా నేర్చుకోవాలి ఆ యొక్క టేబుల్. నెక్స్ట్ వచ్చేసి మనకు రాజ్యాల వర్గీకరణ చివరిదండి, 253 పేజ్ నెంబరు. రాజ్యాల వర్గీకరణ అంటే రాజ్యాల వర్గీకరణ ఏంటంటే ప్రొటిస్టా, మోనీరా, కేంద్రక పరోజీవులు, ఓకేనా? 2 రాజ్యాలు, 3 రాజ్యాల స్థాపి ఎవరు, వాటిని ఆ పితామహులు ఎవరు, ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. ఆ యొక్క టేబుల్ కూడా మనం ఒకసారి క్లియర్గా మనం చూపిస్తాను. ఇప్పుడు 253లో ఉంది ఆ యొక్క పట్టిక ఇది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ యొక్క టేబుల్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. 2000 మనకు దీని నుంచి ప్రశ్న అనేది పడడం జరిగింది. ఒకసారి మీరు గమనించండి, ప్రీవియస్ పేపర్ చూడండి. ఏంటంటే ఈ యొక్క 2 రాజ్యాల వర్గీకరణను కనిపెట్టింది ఎవరు, అదేవిధంగా 3 రాజ్యాల వర్గీకరణ కనిపెట్టింది ఎవరు, అదేవిధంగా ఎర్నెస్ట్ హెకెల్ ఈ 3 రాజ్యాల వర్గీకరణను ఏ విభాగంలో అంటే ప్రొటిస్టా, కేంద్రక పరోజీవులు, మొనీరా ఏ వర్గానికి కిందకి వస్తాయి, ఇవి కూడా మోస్ట్ ఇంపార్టెంట్, ఓకేనా? 5 రాజ్యాల వర్గీకరణ కనిపెట్టిన 5 రాజ్యాల మొనీరా, ఓకేనా? మొనీరా 5 రాజ్యాల వర్గీకరణ కనిపెట్టింది ఎవరు, విట్టేకరు. అదేవిధంగా మొనీరా 4 రాజ్యాల వర్గీకరణ కోప్లాండ్, కేంద్రక పరోజ రెండు సామ్రాజ్య వర్గీకరణ కనిపెట్టింది ఎవరు, శాస్త్రవేత్త అండ్ చాటన్. ఈ విధంగా ప్రశ్నలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దేనికి కూడా, ఓకేనా, ఇది ఈ యొక్క అంశాన్ని అయితే ఈ యొక్క 12 అంశాలను అయితే వదిలిపెట్టద్దు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్లియర్గా చూడండి. ఈ 12 అంశాలను అయితే అస్సలు వదిలిపెట్టద్దు. ఖచ్చితంగా మనకు 2 ప్రశ్నలు పడే అవకాశం ఉంటుంది. వీటి గురించి మీరు డిస్క్రిప్టివ్లో చదవాలి, లైన్ టు సింగిల్ లైన్గా చదవద్దు. వీటిపై మీరు క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఈ 12 టేబుల్స్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కానిస్టేబుల్ కాదు, ఎస్ఐలో ఇంపార్టెంట్, ఆర్పిఎఫ్లో ఇంపార్టెంట్, అన్ని ఉద్యోగాలకు జనరల్ సైన్స్లో బయాలజీలోని ఈ యొక్క టేబుల్స్ చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you so much. మరొక నెక్స్ట్ ఇలాంటి మెయిన్గా బిట్టుపడే టేబుల్స్ కావచ్చు, బిట్టుపడే ప్రశ్నలు, ఏరియాస్, ఇలా మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలపై మీ ముందుకు నేను తీసుకురావడం జరుగుతుంది, ఒక్కొక్క సబ్జెక్ట్ సంబంధించి ఒక్కొక్క వీడియో రూపంలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.